దేవుడు నీ పనివాడు కాదు, దేవుడు నీ యజమాని. నమ్మేవారు హల్లెలూయా చెప్తారా? ఎంతమంది నిజంగా దేవుడు మీ యజమానిగా బ్రతుకుతున్నారు? యజమాని అన్నప్పుడు యజమాని అనే భయం ఉంటుంది, యజమాని అనే గౌరవం ఉంటుంది. కొన్నిసార్లు నీకు నచ్చిందో నచ్చలేదో యజమాని చెప్పిన మాట లోపడాల్సిందే. ఈరోజు చాలామంది దేవుడు చెప్పిన మాటను లోపడతలే. నాకు నచ్చలేదు, నాకు మంచిగా అనిపించలే, నాకు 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 ఓపిక లేదు, నాకు అది లేదు, నాకు ఇది లేదు. ఈ ఆఫీస్లోకి వెళ్ళి చెప్పు యజమాని దగ్గర నాకు ఓపిక లేదని చెప్పి ఏం చెప్తాడు? బయటికి పో, ఇంటికి పో, ఇంట్లోనే కూర్చో, నేను ఇంకోటి పెట్టుకుంటా. ఏ దేవుడు మాత్రం వేరేలా చేస్తాడా? నీవు దేవుని చిత్తాన్ని జరిగించానంటే దేవుడు నిన్ను ఫోర్స్ చేస్తా కూర్చోడు. ఇంకోటి చెప్పెట్టి ఇంకోటితో నీ పనిని ముగించేస్తాడు. నీ పిలుపు ఇంకోటి ద్వారా ముగిస్తాడు. నువ్వు ఎలాంటి వ్యక్తివి, ఎంత గొప్ప వ్యక్తివి దేవుడికి ముఖ్యం కాదు. దేవుడు గాడిదని వాడుకునే దేవుడు, అవునా కాదా? బైబిల్లో చూస్తున్నాం, గాడిదని కూడా వాడుకునే దేవుడు. దేవుడు అంటున్నాడు, నువ్వు స్తుతించిపోతే ఏంటంటారు? రాళ్ళు స్తుతిస్తాయి.